డాక్టర్ యుగంధర్ గారికి, డాక్టర్ మమతారాణి గారికి, superintendent government hospital, area hospital Palamaner, మరియు మా చిరకాల మిత్రులు గంగయ్య గారు, వాళ్ళ భార్య గారు మాకు చాలా ఆ కాలం నుంచి మాకు తెలుసు, మాకు బాగా అసోసియేషన్ ఉంది వాళ్ళతో. మరి ఇక్కడ విచ్చేసిన అందరికి, సభకు వచ్చేసిన అందరికీ, పాత్రికేయులకు, ప్రింటింగ్ మీడియాకు అందరికీ నమస్కారాలు. మేము గడిచిన మామూలుగా నేను చిత్తూరు బ్రాంచ్లో మెంబర్, నేను మా మిస్సెస్ చిత్తూరు బ్రాంచ్ మెంబర్, ఎందుకంటే అప్పుడు ఇక్కడ లేదు కాబట్టి మేము అక్కడికి వెళ్ళడము రావడము, మరియు తిరుపతికి పిలుస్తూ ఉంటారు, తిరుపతికి వెళ్ళడము రావడము ఇవంతా చాలా ఇబ్బందిగా ఉండేది. ఎంత పోయి మీటింగ్స్ ఎప్పుడు పెడతారు, మీటింగ్స్ 7, 8 అట్లా పెడతారు. మళ్ళీ అక్కడ మీటింగ్స్ అంతా అయ్యి డిన్నర్ అంతా అయ్యేటప్పుడు నైట్ 10 అయిపోతుంది. లోకల్ వాళ్ళకైతే ఏం ప్రాబ్లం ఏముండదు. మనం ఇక్కడి నుంచి అక్కడికి పోయి ఇక్కడికి మళ్ళీ రావాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. తర్వాత ఇక్కడ మన బ్రాంచ్ స్టార్ట్ చేసిన తర్వాత అందరూ మెంబర్లు మామూలుగా మా దీనిలో ఎట్లా ఉంటుందంటే డాక్టర్స్ దీనిలో సాయంత్రం ఉంటుంది కాబట్టి సాయంత్రం ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి జనాలు ఎక్కువగా మామూలుగా డాక్టర్స్ ఎక్కువగా మీటింగ్స్ అటెండ్ అవ్వరు. మేము మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడు అందరికీ పోయి అప్పట్లో ఈ సెల్ ఫోన్లు అంతా లేవు, మేము అందరికి పోయి స్కోర్.
ఉత్తమ ప్రెసిడెంట్ అవార్డు తీసుకుంటున్న గౌరవనీయులు డాక్టర్ యుగంధర్ గారి సన్మాన సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా వందనం. మరి ముఖ్యంగా మా గురువులు డాక్టర్ బలరాం సార్ గారికి, అదేవిధంగా యుగంధర్ సార్ వారి తల్లిదండ్రులకు, మమతా రాణి మేడం గారికి, తరంగిణి మేడం గారికి, శ్రీనివాసులు గారికి ప్రత్యేకంగా వందనాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఒక పండగ వాతావరణం అంటే చాలా వరకు రిటైర్మెంట్ టైంలోనే ఈ విధంగా ఉంటుంది. అయితే ఈరోజు ఈ అవార్డు తీసుకోవడం వలన చాలా వరకు మెడికల్ డిపార్ట్మెంట్లో ఆరోగ్యపరంగా ఆశా వర్కర్ల దగ్గర నుంచి అంగన్వాడీ వర్కర్ల వరకు కూడా ప్రతి ఒక్క విషయంలోనూ కౌన్సిలింగ్ ఇవ్వడము, ప్రతి విషయంలోనూ సహకరించడము, ఇలాంటి వాటిల్లో యుగంధర్ సార్ గారు బాగా సహకరిస్తారు. అదే కాకుండా మరి ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలనుకున్నా, మరి మన మీడియా మిత్రుడు మస్తాను, అతనికి హార్ట్ సర్జరీ కూడా అసలు చెప్పాలనుకుంటే ఎవరు కూడా వెంటనే స్పందించకుండా యుగంధర్ సార్ గారు స్పందించి ఆయనకి ఆరోగ్యపరంగా సహాయం చేయడంలో మీడియా మిత్రుల తరపున, నా తరపున, మీ అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈయన ఇక్కడ లేడు, ఈయన యుగంధర్ సార్ రండి ఒకటి. అదే కాకుండా నేను రెండు మాటలు ఆయన కుటుంబం గురించి నేను చెప్పాలనుకున్నాను. మేము చిన్నప్పుడు హాస్టల్లో చదువుకునేటప్పుడు ఆయన చాలా చిన్న పిల్లలు, కానీ అన్న రమణన్న, ఆ రమణన్న భార్య వీళ్ళందరూ కూడా మాకు సీనియర్లు. అయితే ఒక దళిత కుటుంబంలో పుట్టి ఏ రికమెండేషన్లు లేకుండా, ఇంగ్లీష్ మీడియం అనేది లేకుండా సొంతంగా తల్లిదండ్రులు కష్టపడి బిడ్డని చదివిపించి ఏ ఒక సహాయము లేకుండా సొంత ఖర్చులతోనే వ్యవసాయ ఖర్చులు, వ్యవసాయంతో కుటుంబాన్ని కూడా పోషించి పెద్దలు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు ఇంకా కూడా నిండు నూరేళ్ళు ఉండాలనేసి నా తరపున, మీ అందరి తరపున చెప్తున్నాను. మరి ఒక దళిత కుటుంబంలో దళితుడుగా ఇంత దూరం వచ్చి ఇంత ఎదిగినాడంటే నిజంగా రాజ్యాంగం తరపున మన దేవుడు అంబేద్కర్ గారు పెట్టిన రిజర్వేషన్ ద్వారా ఆయన అన్ని రకాలుగా కూడా అన్ని సర్టిఫికేట్లు, అన్ని డిగ్రీలు కూడా తీసుకొని ఇంత దూరం వచ్చి ఈ అవార్డును తీసుకున్నందుకు మరొకసారి నా తరపున, మీ అందరి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంకా రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్క కార్యక్రమంలో హెల్త్ పరంగా క్యాంపులు కావచ్చు, హాస్టల్.
Yeah.